నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
గుంటూరు నగరంలోని బీఆర్ స్టేడియం ప్రాంగణంలో రూపాయలు 4 కోట్ల 60 లక్షల వ్యయంతో 1590 కిలోలీటర్ల సామర్థ్యం గల ఈ.ఎల్.ఎస్.ఆర్ అంటే ఎలివేటెడ్ లెవెల్ సర్వీస్ రిజర్వాయర్ నిర్మాణానికి నిర్వహించిన శంకుస్థాపనా కార్యక్రమానికి రాష్ట్ర Haj కమిటీ చైర్మన్ జనాబ్ షేక్ హసన్ బాషా గారు గౌరవప్రదంగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామీణ అభివృద్ధి మరియు కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయక మంత్రివర్యులు, గుంటూరు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మహమ్మద్ నసీర్ గారు పాల్గొన్నారు. అలాగే గౌరవ అతిథులుగా గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ గౌరవనీయులు శ్రీ కోవెలమూడి రవీంద్ర గారు, డిప్యూటీ మేయర్ శ్రీమతి షేక్ సజీలా గారు, ప్రభుత్వ అధికారులు, గుంటూరు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ గారైన శ్రీమతి తమీం అన్సారియా గారు, గుంటూరు నగరపాలక కమిషనర్ శ్రీ పులి శ్రీనివాసులు గారు మరియు ఇతర సంబంధిత అధికారులు, కూటమి ప్రభుత్వ పార్టీ నాయకులు, మైనారిటీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా, విజయవంతంగా నిర్వహించారు.